మీ పేస్ట్లో ఉప్పు ఉందా అనగానే ఫస్ట్ మనం ఉప్పు కోసం పరిగెడతా ఉంటాం. కానీ ఒకప్పుడు భారతీయ సంప్రదాయ పద్ధతులు ఆరోగ్యకరంగా ఉండటానికి ఒక మంచి ఔషధ గుణాలున్న ఒక పేస్ట్ ఉండేది. పేస్ట్ అంటే తెలుసా? ఏం లేదు, పేస్ట్ అయితే కాదండి, అంటే వేప పుల్ల. చాలా ఆరోగ్యకరమైన గుణాలు దీంట్లో ఉన్నాయి. ఇప్పుడు దీన్ని వాడటం అంటే దొరకలేని పరిస్థితి. ఎందుకంటే ఇంట్లోకి పేస్ట్ వచ్చేసింది కదా, అదే యాప్ చెట్లాగా ఫీల్ అయిపోతుంటాం. కానీ దీనివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆరోగ్యమైన చిగుళ్ళ కోసం, దంతాలు తెల్లగా మారటానికి, యాంటీ బ్యాక్టీరియాస్, నోట్లో ఉన్న బ్యాక్టీరియాస్ అన్నీ క్లీన్ అవ్వాలంటే, ప్లస్ ఇంకొకటి నాలుక గీరుకున్నప్పుడు ఏంటంటే మిడిల్గా కట్ చేసి నాలుక గీరుకుంటూ ఉంటారు. మామూలుగా అయితే మనం టంగ్లర్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, టంగ్లర్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల ఏంటంటే దాని మీద ఉన్న టేస్టింగ్ సెల్స్ అనేవి చనిపోతాయంట. అలానే చిగుళ్ళు మంచిగా ఉండటానికి, ప్లస్ ఇంకొకటి దీంట్లో ఉన్న వేప వల్ల మనం తిన్నప్పుడు దీన్ని చేస్తున్నప్పుడు కూడా చేదు ఒకటి వస్తుంది కదా, ఆ చేదు వల్ల ఏంటంటే షుగర్ లాంటి వ్యాధి ఉన్న వాళ్ళు కానీ, ఇంకా వేరే ఇతర లక్షణాలతో ఉన్న వాళ్ళకి కానీ ఇది చేదు అనేది తగలటం వల్ల ఇంకా హెల్త్కి చాలా ఆరోగ్యకరంగా ఉండటానికి. దీంట్లో శాస్త్రీయంగా అయితే చాలా అయితే ఉన్నాయి. ఓకే, కానీ మొదట అయితే మనం ఫస్ట్ ఆఫ్ ఉదయాన్నే లేచి వేప పుల్లతో బ్రష్ చేయటం అనేది చాలా ఆరోగ్యకరమైన సూత్రాలలో, శాస్త్రాలలో కూడా ఇది మంచి గుణం అన్నమాట. ఓకే, దీని గురించి అప్పుడప్పుడు నేను ఊరు వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ నేను పేస్ట్ అయితే పక్కన పెడేస్తాను, కనీసం వచ్చిన ఒక్క రోజన్నా యూజ్ చేయాలని. నేను ఈరోజు కూడా దీంతోనే బ్రష్ చేయబోతున్నాను. Thank you, thank you very much. నా వీడియోని నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.